ఈరోజు మనము క్రీస్తులో నీతిమంతులుగా చేయబడ్డాము, ఆ నీతిని కొనసాగించాలి. తండ్రితో సమాధాన పడ్డాము, ఆ సమాధానాన్ని కొనసాగించాలి. సజీవ సాక్ష్యముగా ఉండడానికి పిలువబడ్డాము, అలా జీవించాలి. పత్రిక అయి ఉన్నాము, మనం జాగ్రత్తగా జీవించాలి. సువాసన అయి ఉన్నాము, పాపము ద్వారా మళ్ళా దుర్వాసన మనకు రాకుండా చూసుకోవాలి. అన్నిటికి మించి శరీరానికి ఏదో రుణపడి ఉన్నా మనం జీవించకుండా ఆత్మపూర్ణులై జీవించాలి. ఆత్మ కలిగి మనం జీవించాలి. దేవుడు మన జీవితం నుంచి ఏమి కోరుతున్నాడు అంటే, మనం ఆయనలో నిలిచి ఉండాలి, మనం ఆయనతో ఉండాలి, ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చాలి, ఆయన ఆజ్ఞలను మనం పాటించాలి. ఈ జీవితము మనకు నచ్చినట్లుగా జీవించడం కాదు, కానీ మనల్ని సృజించినటువంటి దేవుడు కోరుకున్నట్లుగా మనం జీవించాలి. ఈ జీవితం ఎందుకు ఇవ్వబడింది అంటే మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదు, దేవుణ్ణి సంతోష పెట్టడానికి, ఆయనకు లోబడి జీవించడం కొరకు ఈ జీవితం ఇవ్వబడింది. అనేక సార్లు మన శరీరాశల చొప్పున, నేత్రాశల చొప్పున, జీవపు డమ్మం చొప్పున, దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛ చొప్పున ఇది నా జీవితం, నా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తానులే అని వెళ్ళిపోతా ఉంటాం. కానీ ఆ స్వేచ్ఛ కానీ ఈ జీవితం కానీ ఎందుకు ఇచ్చాడంటే, ఆయన ఎవరో నువ్వు గుర్తించి ఆయనకు నచ్చినట్లుగా నువ్వు జీవించడం కొరకు ఈ జీవితం ఇవ్వబడింది. ప్రియ స్నేహితులారా, అనేక సార్లు మనం దేవునిలో నిలిచి ఉండకుండా నిలిచి ఉండకూడని స్థలాల్లో మనం నిలిచి ఉంటాం. ఉండకూడని చోట్లకు మనం వెళ్తా ఉంటాం. నడవకూడని చోట్లకు మన పాదాలు నడుస్తూ ఉంటాయి. అయితే దేవుడు ఈ ఉదయకాలము కోరుతున్నది ఏంటంటే తిరిగి ఆయన దగ్గరికి రావాలి. యోహాను పదిహేనులో కూడా ప్రభు చెప్తాడు, మీరు నాయందు నిలిచి ఉండండి, నేను మీ యందు నిలిచి ఉంటాను, అప్పుడు మీరు బహుగా ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరేమీ కూడా చేయలేరు. నాలో నిలిచి ఉండి ఫలించండి అని ప్రభు కోరుతుంటున్నాడు. ఈరోజు ప్రభులో నిలిచి ఉండి ఫలించడం కొరకు మనం పిలువబడ్డాం. ఈరోజు క్రీస్తులో నిలిచి ఉండడం వల్ల మనకు కలుగుతున్నటువంటి ధన్యతలు మనం చూద్దాం. రోమా పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుదాం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. క్రీస్తులో నిలిచి ఉండడం వల్ల ఈరోజు మనకు కలుగుతున్నటువంటి ధన్యత ఏంటంటే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నాం. మీరు ఎవరి దగ్గరకన్నా వెళ్ళండి, వెళ్ళి ఒక వ్యక్తి ముందు నిలబడండి, నిలబడి ఈ విధంగా అడగండి, నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్నో తప్పులు నేను చేశాను, నా జీవితం అంతా పాడు చేసుకున్నాను, కొద్దిగా నన్ను నీతిమంతుడిగా మార్చగలుగుతావా, నన్ను మంచి మనిషిగా మార్చగలుగుతావా అని అడిగి చూడండి. ఆ వ్యక్తి ఏం చేస్తాడండి? మొదటిగా ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే నవ్వుతాడు. నేను నిన్ను ఎలా నీతిమంతుడిగా మార్చగలుగుతానయ్యా అని చెప్తాడు. చెబితే నేను కూడా అదే పాప స్థితిలో ఉన్నాను కాబట్టి, నేను కూడా నీలాంటి సమస్యతోనే బాధపడుతున్నాను కాబట్టి నేను నిన్ను నీతిమంతుడిగా మార్చలేను అనన్నా చెప్తాడు. లేదా వ్యంగ్యంగా, ఓహో నువ్వు ఇన్ని తప్పులు చేసావా, ఇంత ఘోరంగా జీవించావా, అని ఎగతాళన్నా చేస్తాడు. మరి ఎవరు మనల్ని నీతిమంతులుగా మార్చగలుగుతారు? మనం చేసినటువంటి తప్పులకు మనకేంటి పరిష్కారం అని ఆలోచన చేస్తే, ఇదిగో ఇక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను ఉచితముగా నీతిమంతులుగా మారుస్తుంటున్నాడు. ఈ లోకంలో ఏది ఫ్రీగా రాదండి, ఒక్క పనికి మాలిన సలహాలు తప్ప ఇంకా ఏది ఫ్రీగా దొరకదు. ఫోన్లో రీఛార్జ్ కావాలా, డబ్బులు కావాలి. టీవీలో రీఛార్జ్ కావాలా, డబ్బులు కావాలి. ఏది ఉచితంగా రాదు. కానీ ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు నిన్ను ఉచితముగా నీతిమంతులుగా తీరుస్తూ ఉంటున్నాడు. కోర్టులో జడ్జి ఉన్నాడు, న్యాయాధిపతి అంటారు ఆయనను. న్యాయాధిపతి కూర్చున్నాడు. మరి కోర్టు నేరస్తుడుగా, శిక్ష విధింపబడ్డ వ్యక్తిగా, ముద్దాయిగా నీవు నేను బోన్లో ఉన్నాం. ఈ న్యాయాధిపతి నేరస్తుడికి శిక్ష విధిస్తూ ఉంటున్నాడు. అయితే ఆ నేరస్తుడిని ఎలాగైనా బ్రతికించాలి, విడిపించాలి అని మధ్యలో ఒక వ్యక్తి వచ్చాడు. లాయర్ ఆయన, వకీలు, అడ్వకేట్ అక్కడికి వచ్చాడు. ప్రియ స్నేహితులారా, ఈ చిత్రంలో తండ్రి అయిన దేవుడు న్యాయాధిపతిగా కూర్చున్నాడు. కూర్చొని అంటున్నాడు, ఇతను నేరం చేశాడు కాబట్టి ఇతనికి నేను శిక్ష విధిస్తున్నాను అంటున్నాడు. ఏమండి, నేనే ఉన్నాను అనుకోండి బోన్లో, శ్రీధర్ బాబు ఉన్నాడు అక్కడ. శ్రీధర్ బాబు తప్పు చేశాడు కాబట్టి ఈరోజు బోన్లో నిలబడ్డాడు, దోషిగా ముద్దాయిగా నిలబడ్డాడు. శిక్ష విధిస్తున్నాను ఈ వ్యక్తికి అని తండ్రి అయిన దేవుడు అంటున్నాడు. అయితే లాయర్గా ఎవరు వచ్చారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మధ్యలో వచ్చి అంటున్నాడు, అయ్యా న్యాయాధిపతి గారు, మీరు చెప్పేది వాస్తవమే. మీరు న్యాయాధిపతి కాబట్టి ఇతనికి శిక్ష విధించడము కూడా న్యాయమే. ఇదిగో ఈ బోన్లో ఉన్నాడే ఈ వ్యక్తి, నేరస్తుడు కాబట్టి, నేరం చేశాడు కాబట్టి ఇతనికి మీరు శిక్ష విధించడం కూడా న్యాయమే. అతడు శిక్షకు పాత్రుడు కూడా. మీరు న్యాయం విధించడము న్యాయమే, అతడు శిక్ష పొందుకోవడానికి అర్హుడే, రెండు కరెక్టే. అయితే ఒక్క విషయం ఏంటంటే, అతను చేసిన తప్పులన్నిటికీ నేను సిలువలో వెల చెల్లించాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అతడు చేసిన దోషములన్నిటికీ కూడా నేను శిక్ష పొందుకున్నాను. అతను తప్పులకు నేను శిక్షను భరించాను కాబట్టి నన్ను బట్టి అతన్ని విడిపించు అని యేసుక్రీస్తు మన కొరకు బ్రతిమలాడుతుంటున్నాడు. అప్పుడు తండ్రి అయిన దేవుడు అంటున్నాడు కదా, అతడు చేసిన నేరాలకు శిక్ష విధించబడింది. ఎందుకంటే ప్రతి తప్పుకి కూడా ఎక్కడో ఒక చోట శిక్ష అమలు చేయబడాలి. అయితే మన శిక్ష ఆయన భరించాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు భరించాడు. యెషయాలో మనం చదువుతాం, మనందరి దోషములు ఆయన మీద మోపుటకు యెహోవాకు ఇష్టమాయెను, మనందరి భారములు ఆయన మోశాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈరోజు న్యాయాధిపతిగా ఉన్నటువంటి దేవుడు డైరెక్ట్గా మనల్ని చూస్తే మనం దోషులుగానే నిలబడతాం. కీర్తనకారుడు ఒక చోట అంటాడు, యెహోవా నీవు మా అందరి దోషములను కనిపెట్టి చూచిన ఎడల నీ ఎదుట ఎవడు నిలవగలడు? అందుకనే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, అయ్యా ఆయన శిక్ష కూడా నేను సిలువలో భరించాను, వెల చెల్లించాను కాబట్టి నన్ను బట్టి, నేను పొందిన శిక్షను బట్టి అతన్ని విడుదల చేయ్యా అంటే దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను బట్టి, నీవు చెల్లించినటువంటి వెలను బట్టి, నీవు చిందించిన రక్తమును బట్టి శ్రీధర్ బాబుని లేదా బోన్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను నిర్దోషిగా ప్రకటిస్తున్నాను, నీతిమంతుడిగా ప్రకటిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు యేసుక్రీస్తుని బట్టి మనకేం కలుగుతుంది తెలుసా? నీతిగల జీవితం మనకి ఇవ్వబడుతుందండి. మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా నీతిమంతులుగా ఆయన చూడాలని ఆశపడుతున్నాడు. నీతిమంతులుగా చేయడానికి ఆయన సమర్థుడు. నీవు చేయవలసింది ఏంటంటే నువ్వు నమ్మాలి, ఆయన నీకోసమే మరణించాడని, ఆయన నీకోసం వచ్చాడని, త్యాగం చేసిన ఆయన రక్తంలో నీకు రక్షణ ఉందని నువ్వు నమ్మాలి. మనం పాపంతో వచ్చాం దేవుని యొక్క మందిరానికి, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా అదే పాపంతో వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోయి మళ్ళీ అదే పాపంతో జీవించకూడదు. జీవించి పాపంలో జీవించి పాపంలోనే చనిపోకూడదు. ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు ఏ స్థితిలో వచ్చినా నేను నిన్ను నీతిమంతుడిగా, ఆ నీతిమంతుడిగా మార్చేది కూడా ఉచితముగా, ఏ ఖరీదు ఆయన తీసుకోవట్లేదండి. ఉచితముగా మనల్ని నీతిమంతులుగా ఆయన మారుస్తుంటున్నాడు. ప్రియ స్నేహితులారా, ఇంకా మనం చూద్దాము యేసుక్రీస్తులో నిలిచి ఉండడం వల్ల మనకు కలుగుతున్న ఫలితం ఏంటంటే, రోమాపత్రిక ఐదో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుదాం. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ఏమండి, యేసుక్రీస్తు ద్వారా మనకేం కలిగింది తెలుసా? తండ్రితో సమాధానం కలిగింది. ఒక ఇంట్లో తండ్రి కొడుకు మాట్లాడుకోవట్లేదు. కొడుకు అనుకుంటున్నాడు ఆయన వచ్చి మాట్లాడితే నేను మాట్లాడతా అని అనుకున్నాడు. తండ్రి అనుకుంటున్నాడు వాడొచ్చి మాట్లాడితే నేను మాట్లాడతా అనుకున్నాడు. ఇద్దరి మధ్యలో మాటలు లేవు, సమాధానం లేదు. ఇప్పుడు ఆ పరిస్థితిని సమాధానపరచడానికి ఎవరు కావాలి? ఒక మధ్యవర్తి కావాలి. ఆ మధ్యవర్తిగా వచ్చాడండి యేసుక్రీస్తు. వచ్చి తండ్రితో సమాధానపరిచాడు. ప్రియ స్నేహితులారా, అందరం కూడా చిన్నప్పుడు కళ్ళజోళ్ళు పెట్టుకున్నాం. ఏ కళ్ళజోళ్ళు? పేపర్ కళ్ళజోళ్ళు, ఎర్రై ఎర్రై పెట్టుకుంటే ఏం కనపడుతుంది? ఏ మనిషిని చూసినా ఎర్రగానే కనపడతాడు, ఏ చెట్టును చూసినా ఎర్రగానే కనపడతాడు. ఇప్పుడు దేవుడు కూడా మనల్ని ఎలా చూస్తున్నాడంటే యేసుక్రీస్తు శిలువ త్యాగములో గుండా మనల్ని చూస్తుంటున్నాడు. ఇప్పుడు దేవుడు తన ఉగ్రత చల్లారి, ఆయన కోపము చల్లారి దేవుని ప్రేమ మనందరిపైన కూడా చూపిస్తా ఉంటున్నాడు. ఉగ్రత నుంచి తప్పించబడి మనం దేవుని ప్రేమలోకి వచ్చాం యేసుక్రీస్తు త్యాగాన్ని బట్టి. ఈ రోజు యేసుక్రీస్తు మనందరినీ కూడా ప్రేమిస్తుంటున్నాడు. అయితే ఈ ప్రేమను చాలా మంది అలుసుగా తీసుకుంటున్నారు, గ్రాంట్గా తీసుకుంటున్నారు. ఏం చేస్తున్నారంటే, ఆ మన దేవుడు ప్రేమగల దేవుడు, మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు ఏం కాదులే, ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమిస్తూనే ఉంటాడు, ఆయన క్షమించే దేవుడు అని చెప్పి బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా తెలిసి తెలిసి ఇది తప్పు, ఇది చేయకూడదని తెలిసి కూడా తప్పులో నిలిచి ఉంటున్నారు. ప్రియమైన స్నేహితులారా, మనం రక్షించబడ్డది ఎందుకంటే ఇక మీదట మనం పాపం చేయకుండా ఉండడం కొరకు. ఆయన ఎందుకు మనల్ని రక్తంలో కడుక్కున్నాడు అంటే ఇక మీదట మనం పాపం చేయకుండా ఉండడానికి, ఇక మీదట నీతిగా బ్రతకడానికి, ఇక మీదట ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, ఇక మీదట ఆయన కోరిన జీవితాన్ని కలిగి ఉండడానికి. ఏమండి, ఇక దేవుడు ప్రేమిస్తున్నాడు కదా అని చెప్పి మనం తప్పులో నిలిచి ఉండకూడదు. ఒకవేళ మళ్ళీ బుద్ధిపూర్వకంగా తప్పు నిలిచినామా, మళ్ళా ప్రేమ పోయి మళ్ళా మనకు ఉగ్రత వస్తుంది. అయితే ఆయన ప్రేమలో నిలిచి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. తండ్రి అయిన దేవునికి మనకు మధ్య సమాధానం లేని పరిస్థితుల్ని సమాధానపరిచాడు ప్రభు. ఈరోజు నువ్వు తండ్రి అయిన దేవునితో మాట్లాడడానికి, దేవునితో మాట్లాడడానికి నీకు ఏ మధ్యవర్తి అవసరం లేదు, నీకు ఏ పాస్టర్ అవసరం లేదు, ఏ ఫాదర్ అవసరం లేదు, ఏ పోప్ అవసరం లేదు, ఏ బిషప్ అవసరం లేదు, లేక మరి ఏ యాజకుడు నీకు అవసరం లేదు. నీవే నేరుగా అబ్బా తండ్రి అని నువ్వు మాట్లాడొచ్చు. ఆ తెర చిరిగిపోయింది. యేసుక్రీస్తు బలియాగం ద్వారా అడ్డుగోడ తెగిపోయింది. ప్రభు ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే మన పాపాలు అడ్డుగోడగా ఉన్నాయంట. యెషయా గ్రంథంలో చదువుతున్నాం, రక్షింపనేరకున్నట్లు నా హస్తము కురచ కాలేదు, విననేరకుండునట్లు నాకు చెవులు మందము కాలేదు, కానీ నాకు మీకు మధ్య మీ పాపములు అడ్డుగోడగా వస్తున్నాయి. అంతేకాకుండా ప్రియ స్నేహితులారా, తండ్రితో మనకు సమాధానం, మాటలు లేనటువంటి మనకి మాట కలిసింది, మళ్ళీ మళ్ళా మాట్లాడుతుంటున్నాం. మరి ఎలా జీవించాలని ప్రభు కోరుతున్నాడంటే మన జీవితంలో రోమపత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుదాము. నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు. మనం ఎలా నడుచుకోవాలంటండి? నూతన జీవము పొందిన వారమై నడుచుకోవాలి. మనం దేవుని మందిరానికి వస్తున్నాం, ప్రభు బలలో చేయి వేస్తుంటున్నాం, సంఘ కార్యక్రమాలు అన్నిటికీ వస్తున్నాము. కానీ బయటికి వెళ్ళిన తర్వాత మరలా అదే పాత జీవితం, అదే రోత జీవితం అయితే ప్రభు వాక్యం చెప్తుంది కదా, నువ్వు నూతన జీవము పొందిన వారై నువ్వు నడుచుకోవాలి. ఇక పాత జీవితాలు వదిలిపెట్టాలి, పాప బ్రతుకులు వదిలిపెట్టాలి, దేవుడికి అయిష్టమైంది వదిలిపెట్టాలి. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభా నన్ను పరిశోధించి తెలుసుకో ప్రభా, నన్ను పరీక్షించి తెలుసుకో ప్రభా, నాలో నీకు ఇంకా ఏదైనా ఆయాసకరమైంది ఉందేమో పరిశోధించి తెలుసుకో, తీసివేయి ప్రభా, నిత్య మార్గంలో నన్ను నడిపించు ప్రభా. మనలో దేవునికి ఆయాసకరమైన మార్గాలు విడిచిపెట్టుకోవాలి ప్రియ స్నేహితులారా. నూతన జీవం పొందిన వారమే మనం జీవించాలి. ఇదిగో పాతవి గతించేయి, ఇక పాతవి గతించేయి. ఎవడైనాను క్రీస్తునందున్న ఎడలా వాడు నూతన సృష్టి. నూతన సృష్టిగా మనం మార్చబడ్డాం. నూతన ఆలోచనలు, నూతన తలంపులు, నూతన ప్రవర్తన మనం కలిగి ఉండాలి. నూతన జీవం పొందిన వారమై మనం నడుచుకోవాలని దేవుడు ఆశపడుతుంటున్నాడు. ప్రియ స్నేహితులారా, క్రీస్తును పోలి మనం జీవించాలి. మొదటి కొరింథీ పదకొండు ఒకటి పౌలు భక్తుడు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. పౌలు ఏమంటున్నాడంటే, నేను క్రీస్తుని ఇమిటేట్ చేస్తున్నాను, మీరు నన్ను ఇమిటేట్ చేయండి. ఈ మాట ఏం నేర్పిస్తుందంటే మనం క్రీస్తును పోలి జీవించాలి. పౌలు ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలిగాడు అంటే, ఆయన ప్రతి విషయంలో అనుభవపూర్వకంగా ఆయన బోధించింది చేశాడు, చేసింది బోధించాడు. కాబట్టి అంత ధైర్యంగా చెప్పగలిగాడు, నేను మరి క్రీస్తును పోలి నడుచుకుంటున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకోండి. ఆ మాట ఈరోజు పౌలంత ధైర్యంగా నేను చెప్పలేను, నువ్వు చెప్పలేవు అలాంటి మాట. నీవైనా నేనైనా ఎప్పుడు చెప్పగలుగుతావు అంటే, మనం కూడా అంత ధైర్యంగా క్రీస్తుని పోలి నడుచుకున్న రోజున మనం కూడా ఆ మాట చెప్పగలుగుతాం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం క్రీస్తును పోలి జీవించాలి. యేసయ్య ఈ భూమి మీద ఎలాగైతే జీవించాడో, ఎలా జీవించమని కోరాడో అలాంటి జీవితాన్ని మనము జీవించాలి ప్రియ స్నేహితులారా. ఇక పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. రోమపత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుదాం. ఇటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకోవాలి. ఎవరికి వాళ్లే ఏమనుకోవాలంట, పాప విషయంలో నేను చచ్చిపోయానండి, ఇంకా ఇక ప్రభు విషయమే నేను జీవిస్తున్నాను. పౌలు చెప్పాడు ఈ మాట. ఏమంటాడంటే, ఇదిగో నా శరీరమందు క్రీస్తు ముద్రలు ధరించుకున్నాను, ఇక మీదట ఎవరు నన్ను శ్రమ పెట్టొద్దు, నేను లోకమునకు లోకము నాకును సిలువ వేయబడి ఉన్నాం, ఇక పాపంతో నాకు ఎలాంటి జోలు లేదు. ఇక పాపం విషయంలో మనం మృతులుగా ఎంచుకోవాలంట, చనిపోయిన వారుగా ఎంచుకోవాలి. జీవం విషయమై మనము బ్రతకాలి, సజీవులుగా ఎంచుకోవాలి. పన్నెండవ వచనం చదువుదాం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకండి. మీ శరీరాల్లో పాపాన్ని ఏలనీయకండి. ఈ పాపం ఏం చేస్తుందంట, కొంచెం సంధిస్తే చాలంట, అది ఏలడం ప్రారంభిస్తుందంట. ఒకసారి ఒక ప్రాంతంలో చాలా పెద్ద చెట్టు విస్తరించి ఉందంట. వాళ్ళు ఏం చేశారంటే కొంత తొలిచి ఆ చెట్టు మధ్యలో నుంచి రోడ్డు వేసుకొని వాళ్లే కాంప్రమైజ్ అయ్యారు, కానీ చెట్టును కదపలేకపోయారు. ఆ చెట్టులో నుంచి కూడా డబల్ రోడ్డు వేశారు. వాహనాలు వెళ్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. ఒకరోజు గాలివాన రాలేదు, తుఫాను రాలేదు, భూకంపం అసలే రాలేదు, ఏమీ రాలేదు. అందరు తెల్లారు చూసేలాగా చెట్టు పడిపోయిందంట. అసలు ఎవరికి అర్థం కావట్లేదు, అసలు ఏమి జరగకుండా ఎట్లా పడిపోయింది చెట్టు అని ఆలోచన చేస్తే శాస్త్రవేత్తలు కనుక్కున్నది ఏంటంట, ఒక చిన్న వేరు పురుగు, చిన్న వేరు పురుగు ఎప్పటి నుంచో కొడతా ఉందంట దాని వేరుని. దాని వేరు కొరికి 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 దాని వేరంతా కింద పార్ట్ అంతా కూడా వేరు పురుగులు కొరికేసి బలం లేకుండా చేసరికి ఏ గాలివాన రాకుండానే పడిపోయి. చాలండి, చిన్న ఇంత సందు చాలు సాతానుడికి, పాపానికి. ఇక ఆ పాపం నీలో దూరి నీ మీద పెత్తనం చేస్తుంది, నిన్ను నిన్ను ఏలుబడి చేస్తుంది. అందుకని మీ శరీరంలో పాపమును ఏలనీయకండి, అపవాదికి చోటీయకండి. అలాంటి జీవితము మనము కోరుకోవాలి ప్రియ స్నేహితులారా. ఇదిగో మరి ప్రభు అంటున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాదు అంటున్నాడు. మరి ఆత్మలో మనం జీవించాలి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుదాం. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. చూడండి ప్రియస్నేహితులారా, శరీర స్వభావం, శరీర స్వభావం, శరీర స్వభావం అంటే ఈ శరీరము తృప్తి లేనిదంట. ఈ శరీరం నువ్వెంత పెట్టు ఈ కడుపు కంట, ఒక ఆయన చెప్తాడు, నువ్వు చికెన్ పెట్టు ఇంకా రాని అంటదంట, మటన్ పెట్టు ఇంకా రాని అంటదంట, ఇక ఏం పెట్టు ఇంకా రాని, పూట పూటకి ఆకలి అవుతుంది, తృప్తి ఉండదు. తృప్తి లేని జీవితం ఇది. నువ్వెంత మంచి వస్త్రాలు కొను ఇంకా కావాలంటది, నువ్వు కన్నులకు ఎంత ఇంపైనే చూడు ఇంకా ఇంపైనే చూడాలంటది. అయితే ఈ శరీరాన్ని తృప్తిపరచుకోవడానికి ఈ శరీరానికి మనమేం రుణపడి లేము. మనం ఈ శరీరానికి రుణస్థులం కాదు. ఈ శరీరం వట్టిది ప్రియ స్నేహితులారా. ఈరోజు జీవించున్నాము, రేపు మట్టిలో కలిసిపోతుంది శరీరం. నిత్యము జీవించేది ఆత్మ. దేవునితో మనము జీవిస్తుంటున్నాం. అయితే మనం ఆత్మ గలవారంగా జీవించాలని కోరు. ఈ శరీరాన్ని శ్రమపరుచుకొని ఆత్మలో మనం జీవించగలగాలి. శరీరాశలు, శరీరేచ్ఛలు చంపుకొని మనం ఆత్మలో జీవించాలి. ఒకవేళ శరీరాన్నే తృప్తిపరచుకుంటా ఉంటాను అంటే తినడము, త్రాగడము, సుఖించడము, కార్యక్రమాలు చేసుకోవడం, వండుకోవడం, తినడము, బంధువులు పిలుచుకోవడం, వండుకోవడం, బంధువులు వండినప్పుడు మనం వెళ్ళడము, అక్కడ తినడము, ఇదే జీవితం అనుకుంటే నువ్వు ఆత్మీయంగా జీవించలేవు. ప్రియమైన స్నేహితులారా, ఆత్మ లేనివాడు నావాడు కాడు అంటున్నాడు. క్రీస్తు ఆత్మ నివసించాలి. అనేక ఆత్మలు ఉన్నాయి, అలాగని ఏ ఆత్మ పడితే ఆత్మ నివసించడం కాదు. క్రీస్తు ఆత్మ నీలో నివసించాలి. ఈ మనము క్రీస్తుకు సువాసనగా జీవించాలంట. రెండు కొరింథీ పత్రిక రెండు పదిహేను పదహారు చూడండి. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ఎందుకు మనల్ని దేవుడు పిలిచాడంటే క్రీస్తు సువాసనగా ఉండడానికి మనల్ని పిలిచాడు. క్రీస్తు జీవార్థమైన జీవపు వాసనగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. పదహారవ వచనం, నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగా ఉండడానికి, క్రీస్తు సువాసనగా ఉండడానికి మనం పిలువబడ్డామండి. మరి మన బ్రతుకులు ఎలాంటి అని మనం ఆలోచన చేస్తే మనం పత్రికలమై ఉన్నామంట. లోకులు మనల్ని చదువుతున్నారంట. ఈరోజు క్రైస్తవుడిగా నువ్వు నన్ను ఎవరు గమనించట్లేదు అనుకుంటే కాదు, నిన్నందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మనం పత్రిక అయి ఉన్నామంట. ఆ వచనం కూడా చదువుదామండి. రెండు కొరింథీ మూడు మూడు చదవండి. గాజు పలక మీద గాని సిరాతో గాని రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరుచున్నారు. ఏమండి, పత్రికలు పంచుతుంటే కొడుతున్నారు, సేవకుల్ని తిడుతున్నారు, వార్తలు చూస్తాను. ఇక పత్రికలు పంచడం కాదండి, మనమే పత్రికగా జీవించగలగాలి. అలాంటి సాక్ష్య జీవితము మనల్ని చదవగలగాలి, మనలో క్రీస్తును చదవగలగాలి, క్రీస్తు ప్రేమను చదవగలగాలి. అలాంటి అనుభవంలోకి మనం ఎదగాలి. ప్రియ స్నేహితులారా, ఈరోజు మనము క్రీస్తులో నీతిమంతులుగా చేయబడ్డాము, ఆ నీతిని కొనసాగించాలి. తండ్రితో సమాధాన పడ్డాము, ఆ సమాధానాన్ని కొనసాగించాలి. సజీవ సాక్ష్యముగా ఉండడానికి పిలువబడ్డాం, అలా జీవించాలి. పత్రిక అయి ఉన్నాము, మనం జాగ్రత్తగా జీవించాలి. సువాసన అయి ఉన్నాము, పాపము ద్వారా మళ్ళా దుర్వాసన మనకు రాకుండా చూసుకోవాలి. అన్నిటికి మించి శరీరాన్ని సంతోషపట్టుకోవడానికే జీవించకుండా, శరీరానికి ఏదో రుణపడి ఉన్నామని జీవించకుండా ఆత్మపూర్ణులై జీవించాలి. ఆత్మ కలిగి మనం జీవించాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.